Hi, hello, welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం-118. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నాకేం కాలేదు, రిలాక్స్ అవ్వు అంటూ ధరణిని దగ్గరికి తీసుకుని సున్నితంగా హత్తుకున్నాడు గగన్. అయినా సరే ఆమెలో వణుకు తగ్గలేదు. ముందు లోపలికి వెళ్దాం పదా అని అన్నాడు అతను. అతని చేతిని గట్టిగా పట్టుకుని ఇంట్లోకి నడిచింది ధరణి. ఏం జరిగింది? వాళ్ళకి ఎదురుగా వచ్చిన గార్డ్స్ని అడిగాడు. మీకు యాక్సిడెంట్ అయిందని చెప్పి మేడం గారికి ఎవరో ఫోన్ చేశారు. మీరు మాతో మాట్లాడారు అని చెప్పినా మేడం వినట్లేదు. మమ్మల్ని వారించి బయటికి పరిగెత్తారు. ఆలోపే మీరు లోపలికొచ్చారు అని వాళ్ళు వివరంగా చెప్పారు. ధరణిని చూశాడు గగన్. తిడతాడేమోనని మెల్లిగా తల ఎత్తి అతన్ని చూసింది. అప్పటికే కొట్టేలా ఉన్న అతని చూపులకి ఆమె గబుక్కున తల కిందకి దించుకుంది. ఓకే, మీరెళ్ళండి అని వాళ్ళతో చెప్పి ఆమెతో పాటు ఇంట్లోకి నడిచాడు గగన్. ఆమెను వదిలి అతను వెళ్తుంటే తలుపు వేసి పరుగులాంటి నడకతో అతన్ని అనుసరించింది ధరణి. అప్పటికే అతను వాళ్ళుంటున్న గదిలోకి వెళ్ళిపోయాడు. ల్యాండ్లైన్కి వచ్చిన నెంబర్ ట్రేస్ చేయమని, డీటెయిల్స్ కనుక్కోమని అతను ఎవరికో ఫోన్ చేసి చెప్పాడు. అతను షర్టు తీయడానికి బటన్స్ తీస్తుంటే అతని దగ్గరికి వెళ్ళి మెల్లిగా అతని చేతులు తప్పించి ఆ పని ఆమె చేయడం మొదలుపెట్టింది ధరణి. కోపంగా ఉన్నారా అని అడిగింది మెల్లిగా. అతను మాట్లాడలేదు. అతని షర్టు భుజాల మీద నుంచి మెల్లిగా తీస్తూ, భయం వేసింది, ఆ టైంలో ఏం చేస్తున్నా నాకే తెలియలేదు అంటూ అతని షర్టు పూర్తిగా తీసేసి అతని హృదయం మీద ముద్దు పెట్టుకుంది ధరణి. పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న అతనితో, నాకు ఏదైనా జరిగింది అని ఎవరైనా చెప్తే మీరైనా ఇంతే కదా అని అంటున్న ఆమె మాటలు విన్న తర్వాత క్రితం రోజు జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది అతనికి. అతని అడుగులు అక్కడే ఆపేశాడు. నిజమే, అతను అలాగే ఆమెకి ఏదైనా అవుతుంది అనే కంగారులో ముందు వెనుక ఆలోచించలేదు. ఆమె ఆలోచించడంలో తప్పు కూడా లేదు. నా అనుకున్న వాళ్ళకి ఏదైనా అవుతుంది అనే ఊహ భరించడం కష్టమని అతనికి అర్థమైపోయింది. అయినా నేనేమీ తెలివి తక్కువ దాన్ని కాదు అంటూ అతని ముందుకొచ్చింది ధరణి. అవును, నువ్వు చాలా ఇంటెలిజెంట్వి కదా, కోపంతో కాస్త వెటకారంగానే అన్నాడు అతను. నేనేమి అంత తెలివైన దాన్ని కాదులేండి. మీరు ఎలాగో మనుషుల్ని బయట సెక్యూరిటీ పెట్టారు కదా, వారు నాతో పాటు వస్తారనుకున్నాను. నా సేఫ్టీ కూడా చూసుకున్నాను అని చెప్పింది ధరణి నెమ్మదిగా. ఇరిటేషన్లో ఉన్నాను, ఇక డిస్కషన్ పెంచకు, ఫ్రెష్ అయితే గాని చిరాకు పోదు అంటూ ఆమె పక్క నుంచి వెళ్ళిపోతుంటే అతన్ని హత్తుకుంది ధరణి.
కూలయ్యారా అని అడిగింది ఆమె కూల్గా. తెలివి ఎక్కువైంది నీకు అని అతను ఆమెను విడిపించుకుంటుంటే, మీ దగ్గర శిష్యరికం చేయాలి అనుకుంటున్నాను అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది ధరణి. మాటలు కూడా ఎక్కువయ్యాయి అంటూ ఆమె బుగ్గలు వత్తిపట్టాడు. అతనిలో ఆ యాటిట్యూడ్ పర్సన్ బయటకొచ్చాడు మరి. నేనేమన్నాను అని అడిగింది ధరణి అతన్నే అరమోడ్పు కళ్ళతో చూస్తూ. ఆమెను వదిలేస్తుంటే వదలలేదు అతన్ని. మీకేదో అయింది అని మామయ్య గారి పేరు కూడా చెప్పారండి, అందుకే ఎక్కువ ఆలోచించలేదు, సారీ. అయినా మీరున్నారు కదా, నేనెందుకు భయపడతాను అని అడిగింది ధరణి. ఎమోషనల్గా వీక్ అయినప్పుడు లాజిక్ మిస్ అవుతుంది, కేర్ఫుల్ అని చెప్పాను కదా, ఆల్రెడీ అన్నీ చెప్పిన తర్వాత కూడా వెళ్ళిపోతే ఎలా, నేను ఎప్పుడూ నీ పక్కన ఉండను కదా అని అంటున్న అతని ముఖంలో మళ్ళీ కోపం పొంగుకొచ్చింది. ఈసారి ఆమె చిట్టి నడుము అతని చేతులలో బలైపోయింది. చెప్పాను కదండి మీకేదైనా అవుతుందేమోనని కాళ్ళు చేతులు ఆడలేదు. ఆ సంఘటన గుర్తుకు రాగానే మళ్ళీ ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వయంగా నేను కాల్ చేసి మాట్లాడే వరకు ఎవరు ఏం చెప్పినా నమ్మకు ఇంకోసారి. ఆమె కన్నీళ్లు చూసి అతను కరిగిపోయాడు. కాఫీ ఇస్తాను, డిన్నర్కి ఏం చేయను అని దూరం జరిగింది ధరణి. శాంతి లేదా? ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు గగన్. నేనే వెళ్ళిపోమని చెప్పాను అని అంది ధరణి. ఎందుకు? పూర్తిగా అతనికి చేరువలోకి తెచ్చుకుని అడిగాడు అతను. త్వరగా ఫ్రెష్ అయ్యండి అని ఆమె అంటుంటే ఆమె చెంపల మీదున్న కన్నీటి చెరలు సున్నితంగా తుడిచాడు. అతని కోసం ఆమె తల్లడిల్లిన పరిస్థితి అతనికి గుర్తుకొస్తుంటే అంత ఇష్టమా నేనంటే అని అడగాలని ఉంది అతనికి. కానీ అతను అడగలేదు. ఏంటలా చూస్తున్నారు అని అడిగింది అతని మెడని చేతులతో అల్లేస్తూ. వైవాహిక బంధంలో ఉండే ఆ అద్భుతమైన ప్రేమని ఆమె సంతోషంగా ఫీల్ అవుతోంది. నథింగ్ అన్నాడు అతను. ఇక వెళ్ళండి అని ఆమె అంటుంటే వదలాలి అని అనిపించడం లేదు అని అన్నాడు గగన్. నవ్వింది అందంగా ఈసారి. గత కొన్ని రోజులుగా అతను కొంచెం దూరంగా ఉంటేనే మిస్ అవుతున్న భావన ఆమెలో. నిజానికి అది చెప్పలేని వెలితి. అతనేదో కంగారులో ఉన్నాడు అని రెట్టించలేదు తను. ఆ కంగారు తన గురించే అని తెలియగానే చెప్పలేని సంతోషం ఆమెలో. ఇంత ఇష్టం ఉండి బయట పెట్టని మొండిగటమని అతన్ని ముద్దుగా తిట్టుకునేది. జాయిన్ అవుతావా అని అతను అడగగానే సిగ్గుతో ఆమె రెప్పలు వాలగా ఆమె బుగ్గలు ఎర్రదనం సంతరించుకున్నాయి. ఇష్టం లేదా అని అడిగాడు ఆమె గడ్డం కింద చేతిని పెట్టి తల పైకెత్తుతూ.
ఏదైనా డైరెక్ట్గా అడుగుతాడు. పెద్దగా ఆశ్చర్యపోలేదు ఆమె ఈసారి కూడా. కానీ వాళ్ళ పెళ్లి జరిగిన కొత్తలో ఇప్పట్లాగే అడిగాడు అతను. అతను ఆమె మనసులో లేని కారణంగా అతనేం చెప్పినా విరక్తి, బాధ కలిగేవప్పట్లో. అతన్ని ప్రేమించడం మొదలుపెట్టాక అతనేం చేసినా చెప్పలేని సంతోషం. అతని మాట కోసం, అతని ఆప్యాయమైన స్పర్శ కోసం ఎంతో ఆరాటం ఆమెలో. సమ్మతిగా ఆమె అతని గడ్డం చివర ముద్దు పెట్టుకుంది. అమాంతం ఆమెని చేతుల్లోకి తీసుకున్నాడు. అతని మెడవంపులో ముఖం దాచుకుంది ఆమె. షవర్ కింద దించాడు. అతని నుండి ఏమాత్రం దూరం జరగకుండా కనీసం అతని వైపు చూడలేదు ఆమె. అతని గుండెల్లో ముఖం దాచుకుని అలాగే ఉండిపోయింది. ఎండజామున చల్లటి నీరు మీద పడుతుంటే ఇంకా హాయిగా అనిపించింది ఇద్దరికి. ఆమె పెదవుల మీద తడి పెదవులతో రాయగా అతని జుట్టులోకి చేతులు పోనిచ్చి ముద్దుకి సహకరించింది ధరణి. కొన్ని నిమిషాలు కాలంలో కరిగిపోయాయి. ఆమె గడ్డం మీద ముద్దిచ్చి ఆమె కంఠం మీదుగా మొదలుపెట్టి ఆమె శరీరం మీద మెరుస్తున్న నీటి బిందువులతో అతను దాహం తీర్చుకోవడం చేయసాగాడు. అతని పనులకు తాళలేక ఉక్కిరి బిక్కిరవుతోంది ఆమె. అతని వీపుకి బిగుసుకున్నాయి ఆమె చేతులు. మెల్లిగా ఆమెను వెనక్కి తిప్పి హత్తుకున్నాడు. ఆమె చీర పవిట కిందకి జార్చి ఆమె భుజం మీద పెదవులు నిలిపాడు. తలని వెనక్కి అతని వీపుకి వాల్చి కళ్ళు మూసుకుంది. ఆమె కణత మీద ముద్దు పెట్టుకుని కొన్ని క్షణాలు ఆ ఫీల్తో ఉండిపోయాడు అతను. అతని చేతులు ఆమె నడుము వంపులో రాతలు రాస్తూ, ఆమె నడుముని కొలుస్తూ, ఆమె నడుముని బంధించేస్తూ ఉంటే ఊపిరి తీసుకోవడం కష్టమైపోయింది ఆమెకి. అతని చేతులను పట్టుకుంది మరింత గట్టిగా. విచ్చుకున్న ఆమె పెదవుల మీద మరోసారి అతను ముద్దు పెట్టుకున్నాడు. ఆమెకి అతనికి మధ్య మిగిలిన దూరాన్ని త్వరగా చెరిపేయాలని ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని ఆమె కళ్ళల్లోకి చూడగా అతని పదునైన చూపుకి వెంటనే కళ్ళు దించుకుంది. బయటికి వచ్చి ఆమెను బెడ్ మీద చేర్చి ఆమెతో పాటు చేరిపోయాడు అతను కూడా. నీటిలో తడిచి చల్లదనంగా మారిన తడిదేహాలు మెల్లిగా వెచ్చదనాన్ని సంతరించుకున్నాయి. ఆమె నుదుటిన అప్రయత్నంగా పెట్టిన ముద్దుతో మొదలుపెట్టి ప్రణయపు సంగమానికి శ్రీకారం చుట్టాడు అతను. ఇష్టంగా ఆమెని అతనికి ఇచ్చుకుంటూ ఎన్నో రోజులుగా వారి శరీరాల మధ్య ఉన్న దూరాన్ని సంతోషంగా చెరిపే ప్రయత్నం చేస్తోంది ఆమె. అతని చర్యలకు ఆమె ప్రతిచర్య అతనిలో కొత్త ఉత్సాహం తెస్తుంటే అలుపన్నది లేకుండా ఆమెను ప్రేమలో ముంచేసే పనిలో పడ్డాడు అతను.
అతని ప్రేమకు ముగ్ధురాలవుతూ అతనిలో కలిసిపోయింది ఆమె కూడా. సెకండ్లు, నిమిషాలు, గంటలు కాలంలో కొట్టుకుపోసాగాయి. ఆమె హృదయం మీద పెదవులతో సంతకం చేసి ఆమె హృదయాన్ని తలగడగా మార్చుకుని సేదదీరసాగాడు అతను. అతని నుదురు మీద పడిన జుట్టుని వెనక్కి నెడుతూ అతని ఒత్తిడికి తగ్గిస్తూ కళ్ళు మూసుకుంది ఆమె. సాయంత్రం జాను, దేవ్, సుజిత ముగ్గురు గుడికెళ్లారు. దిగులుగా ఉన్న జాను ముఖాన్ని చూసి ఏవైందో అని అడగాలి అనుకున్నాడు దేవ్. పూజ అయ్యేలోపు ప్రదక్షిణలు చేసిరండి అని ఇద్దరినీ పంపించింది సుజిత. అలాగేనని తల ఊపి ప్రదర్శనలు చేయడానికి నడిచారు ఇరువురు. జాను అని దేవ్ పిలవగానే మాట్లాడకుండా ప్రదక్షిణలు చేయి, నిష్టగా ఉండాలి మన లైఫ్ కోసం అని కళ్ళు మూసుకుని ఒకసారి దేవుడికి దండం పెట్టుకుని నడవడం మొదలుపెట్టింది జాను. బుద్ధిగా తల ఊపి జాను పక్కన అతను నడిచాడు. 5 ప్రదక్షిణలు చేసి ఇద్దరు గర్భగుడి దగ్గరికి వచ్చారు. ఇద్దరి పేర్ల మీద అర్చన చేయించి ఇద్దరిని నమస్కారం చేయండి అని అనగా, జాను ఎప్పుడూ సంతోషంగా ఉండాలని దేవ్ కోరుకుంటే దేవ్కి ఎప్పుడూ దూరం కాకూడదు అని జాను కోరుకుంది. తర్వాత మండపం పక్కన మెట్ల దగ్గర కూర్చున్నారు ఇద్దరు. ప్రశాంతంగా ఉంది గుడి వాతావరణం. కొంత సమయం తర్వాత, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని పైకి లేచింది సుజిత. ఎక్కడికి సుజీ అని అడిగింది జాను. పూజారి గారితో కొంచెం పని ఉంది, వెంటనే వచ్చేస్తాను అని చెప్పింది సుజిత. సరే వెళ్ళు అని అంది జాను. జాను సుజిత వెళ్ళిపోయిన తర్వాత జాను చేతిని అతని చేతిలోకి తీసుకున్నాడు దేవ్. దేవుని చూడలేదు జాను. కోపంగా ఉన్నావా నా మీద, మాట్లాడవా నాతో అని అడిగాడు దేవ్. దిగులుగా అడుగుతున్న అతని స్వరం విని అతని వైపు చూసింది జాను. లేదులే అంటూ చిన్నగా చేతిని వెనక్కి తీసుకుంటుంటే ఆ చేతిని గట్టిగా పట్టుకున్నాడు దేవ్. ఏం జరిగింది జాను అని అడిగాడు దేవ్. ఏం లేదు అంటూ ముఖం పక్కకి తిప్పుకుంది జాను. ఏదో ఆలోచించిన తర్వాత నేను సరదాగా ఆట పట్టిద్దామనుకున్నాను, నీకు కోపం వచ్చింది కదా అని దేవ్ అనగానే విసురుగా చేతిని వెనక్కి లాక్కుంది జాను. ఆ విషయం మీదనే ఆమె కోపంగా ఉందని అతనికి అర్థమైంది. సారీ, నువ్వు బాధపడతావని తెలిస్తే నేను అలా చేసి ఉండేవాణ్ణి కాదు అని అన్నాడు దేవ్. నీ బోడి సారీలు నాకేం అక్కర్లేదు అంటూ అతని చేతిని విడిపించుకుని చీరతో కుస్తీలు పడుతూ కారు దగ్గరికి నడిచింది జాను. ఆమె కోపం అందుకే అని అతనికి అర్థమైన తర్వాత ఆమెను అనుసరించాడు దేవ్ కూడా.
వెళ్ళి కారులో వెనక కూర్చుంది జాను. దేవ్ కూడా ఆమె పక్కనే కూర్చున్నాడు. సారీ ఆమె చేతులు అతని చెంపల మీద పెట్టుకున్నాడు. వెంటనే ముఖం మరోవైపుకు తిప్పుకుంది జాను. అక్కడ ఎవరూ లేరు కదా జాను, సూర్యనే కదా ఉంది, వాడు ఏమీ అనుకోడు, అయినా బ్యాక్ సైడ్ రూమ్ ఉంది కదా అని నేను మౌనంగా ఉన్నాను అని అన్నాడు దేవ్. మాట్లాడకు నాతో అని జీరబోయిన స్వరంతో దేవ్ నుంచి చేతులు లాక్కుంది జాను. జాను, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఆమె కుడికంటి నుంచి జారిన కన్నీటి దారను సున్నితంగా తుడిచాడు దేవ్. ఏమైంది అనకు, సూర్య అలా చూస్తే ఏమనుకుంటాడు? నీకోసమే నేను చేసినా, నీ దగ్గర ఎలా ఉన్నా, నువ్వేమనుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఎవరు ఏమనుకుంటారో నీకేం తెలుసు? అసలు నీకేం తెలియదు పో అంటూ ఏడుస్తూ మాట్లాడింది జాను. ఆమె బాధ ఏంటో అర్థమై ఏడవడం వల్ల ఎర్రగా మారిన ఆమె ముక్కు మీద ముద్దు పెట్టి, సారీ, నాకు అర్థమైంది, నేనంత దూరం ఆలోచించలేదు అంటూ ఆమెను సున్నితంగా హత్తుకున్నాడు హృదయానికి దేవ్. నువ్వు ఆలోచించవు, ఎప్పుడూ ఆలోచించకు అని అతన్ని నెట్టివేసింది జాను. సుజిత ఎక్కడున్నారు అని కాల్ చేయడంతో కారు దగ్గర ఉన్నట్టు చెప్పి కారు దిగి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు దేవ్. సుజిత భుజం మీద వాలి కళ్ళు మూసుకుంది జాను. మిర్రర్లో నుంచి కందిన జాను ఫేస్ని చూసి దేవ్ దిగులు పడిపోయాడు. ఇంటి ముందు కారు ఆగగానే చకచకా లోపలికి వెళ్ళిపోయింది జాను. జాను, నువ్వు బాగానే ఉన్నావా అని అడిగింది సుజిత. అలసటగా ఉందమ్మా అని చెప్పింది జాను. ఒంట్లో బాలేదా? కూతురు నుదుటిన చేతిని వేసి చెక్ చేసి చల్లగా ఉండేసరికి మీకు దిష్టి తగిలి ఉంటుంది అని తొందరపెట్టి దిష్టి తీయడానికి పూనుకుంది సుజిత. అమ్మా, నువ్వు కూడా ఏంటి, నువ్వేం పాతకాలపు మమ్మీవి కాదు, లాయర్వి అంది గుర్తు చేస్తున్నట్టుగా. నీకు అమ్మనే కదా అంటూ దిష్టి తీసేసి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పింది సుజిత. వీళ్ళేరి కనిపించడం లేదు అని అడిగింది జాను. ఎవరు? సూర్యదాత్రి సుజి ఎక్కడికి వెళ్ళారు అని అయోమయంగా అడిగింది జాను. దాత్రి వాళ్ళ అమ్మగారి ఇల్లు ఇక్కడే కదా, అందుకే వెళ్తున్నట్టు చెప్పారు అని అంది సుజిత. సరే మమ్మీ, నాకు నిద్ర వస్తుంది అని చెప్పింది జాను. జాను, ఇప్పుడు నీకు పెళ్ళైంది, ఎప్పుడంటే అప్పుడు ఏది చేయాలో ఎలా చేయాలో కొన్ని ఉంటాయి. దేవుని ఇబ్బంది పెట్టకు. ఈ 2-3 రోజులంటే పెళ్లి వల్ల అలసటగా అనిపిస్తుంది. ఆ తర్వాత నువ్వు ఎలా ఉండాలో ఏంటో అని తెలుసుకోవాలి, సరేనా? ఇప్పటికైతే వెళ్ళి పడుకో అని జాలు తల నిమురుతూ చెప్పింది సుజిత. జాను దేవ్ దగ్గర ఎంత ఫ్రీగా ఉంటుందో సుజితకి ఏం తెలుసు? అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను.
కార్ పార్క్ చేసి మొక్కలకి నీళ్లు పెడుతున్నాడు. రాముతో మాట్లాడుతున్నాడు. అక్కడి నుంచి లోపలికెళ్ళాడు దేవ్. ఆంటీ, జాను ఎక్కడా? అతను లోపలికి వెళ్ళేసరికి ఆమె కనిపించకపోయేసరికి వెంటనే అడిగాడు దేవ్. రెస్ట్ తీసుకుంటాను అని గదిలోకి వెళ్ళింది దేవ్. ఏదైనా కావాలా అని అడిగింది సుజిత. అదేం లేదంటే నేను ఒకసారి జానుతో మాట్లాడినా అని అడిగాడు దేవ్. దేవ్, జాను ఇప్పుడు నీ భార్య, నువ్వు పర్మిషన్ అడగడం ఏంటి అని నవ్వి అక్కడి నుండి బయటికెళ్ళిపోయింది సుజిత. జాను కోసం గదిలోకి వెళ్ళాడు దేవ్. బోర్ల పడుకుని చేతుకున్న ఉంగరాన్ని తిప్పుతోంది జాను. తలుపులు వేసి ఆమె పక్కన కూర్చున్నాడు. దేవ్ వచ్చాడని అర్థమైనా సరే ఆమె మౌనంగా ఉంది. ఇంకా నా మీద కోపం పోలేదా జాను అని అడిగాడు దేవ్. మెల్లిగా లేచి కూర్చుని అదేం లేదు అని అంది జాను. సారీ అన్నాడు మరోసారి. అతని నోటి మీద చేయి వేసి అన్నిసార్లు ఆమె సారీ వినలేకపోయింది. పర్లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పింది జాను. లేదు, నువ్వు బాగోలేవు, నా జాను ఇలా ఉండదు, నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా దిగులుగా ఉంది అంటే నా వల్లే అని అన్నాడు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని. లేదు, ఇప్పుడు బాగానే ఉన్నాను, వదిలేయ్ అని అంది జాను. నీ గౌరవం నా గౌరవంతో సమానం, దాన్ని ఎలా పోగొడతాననుకున్నావు? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు దేవ్. భయపడ్డాను, సారీ, నిన్ను ఇబ్బంది పెట్టాను అని ఆమెకు ఎదురుగా ఉన్న అతని భుజం మీద ముఖం దాచుకుంది జాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్స్ నా కష్టానికి ప్రతిఫలం అనుకుంటాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.